హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఈరోజు స్పెషల్ చికెన్ గ్రేవీ కర్రీ. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను కేజీ చికెన్కి కొలతలు చెప్తున్నా అండి. తర్వాత హోల్ గరం మసాలా దినుసులు తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసుకొని మంచిగా పచ్చి వాసన అంతా పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. మంచిగా వేగితే చికెన్ గ్రేవీ మంచిగా వస్తుంది. తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత చికెన్ని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకోవాలి. ఫ్రై అయిన ఆనియన్స్లో చికెన్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటే పచ్చివాసన అంతా పోతుంది. పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకోవాలి. మెత్తటుప్పు అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ ఇలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా కొంచెం పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్లో మంచిగా ఆయిల్లో మంచిగా వేగిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం వేసుకొని అది మన ఇష్టం అండి, కారము మనం ఎంత తింటే దానికి తగినట్టు వేసుకోవచ్చు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసాం కదండి, అందుకే నేను కొంచెం తక్కువ వేసాను. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి, కారము, ఉప్పు అదంతా మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా కొంచెం వేగనివ్వాలి. వేగాక కొంచెం కస్తూరి మేతి తీసుకొని చికెన్లో వేసుకోవాలి. చికెన్లో వేసుకొని ఇలా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలండి. మా ఇంట్లో కొంచెం గ్రేవీ లాగానే ఇష్టపడతారు, అందుకే నేను కొంచెం వాటర్ ఎక్కువ పోసుకున్నాను. ఈ ఇలా చికెన్ మంచిగా మెత్తగా ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నాకు ఈ గ్రేవీ సరిపోతుందండి. ఇంకా నేను కొంచెం కొత్తిమీర వేసుకొని దింపుకున్నాను. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం సేపు ఉంచుకోవచ్చు. అంతే అండి, చికెన్ గ్రేవీ కర్రీ రెడీ.